వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం పెద్ద మారూరు గ్రామంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి మెట్ల పూజ, 12 జ్యోతిర్లింగాల అభిషేక మహోత్సవ పూజలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. 1982లో శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వల్ల గ్రామం మునిగిపోగా అక్కడ శివలింగాన్ని తెచ్చి 1985లో ఇక్కడ ఆలయ నిర్మాణం చేపట్టారు. నాటి నుండి నేటి వరకు ప్రతి ఏటా ఈ మెట్ల పూజ, మహాపడి పూజ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అనంతరం శివస్వాముల సమక్షంలో గ్రామంలో శోభాయమానంగా స్వర్ణరథ వేడుక నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది. అనంతరం భక్తి కీర్తనలు, శివనామస్మరణతో పెద్దమారూరు గ్రామం కైలాసాన్ని తలపించింది.
అందరం కలిసి ఈ యొక్క రామాంజనేయ టెంపుల్, శివాలయం టెంపుల్, గణపతి టెంపుల్ చందాల రూపకంగా వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినాము. ప్రతి సంవత్సరము మహాపడి పూజ అని 12 జ్యోతిర్లింగాలు పెట్టుకొని ఊరూరు సాములను పిలుచుకొని అన్న ప్రసాదము 500-600 సాములను పిలుచుకొని మేము ఈ యొక్క పడిపూజ కార్యక్రమం చేసుకుంటున్నాము. పెద్దమారు గ్రామ ప్రజలు ప్రతి ఇంటి నుంచి ఇన్ని బియ్యము, పైసలు అన్ని తెచ్చిస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జయప్రదం చేస్తున్నాము. ఓం నమ శివాయ, హరహర మహాదేవ.
గ్రామం కృష్ణానది మునకలో మునిగిన తర్వాత ఈ శ్రీశైలం డ్యామ్ కట్టినందుకు మా ఊరు శ్రీశైలం కృష్ణానదిలో మునిగిపోవడం జరిగింది. 82లో మేము పాత ఊరు విడిచి కొత్త ఊరుకు వచ్చినాం. 85, 86 సంవత్సరంలో చిన్న గుడిని నిర్మించుకున్నాం. ఆ నుండి మేము భజనకు అలాగే కంటిన్యూ చేస్తూ తర్వాత అందరం కలిసికట్టుగా గ్రామ ప్రజల ద్వారా అందరి సహకారాలతోని లొంక శేషమ్మ గారు ఒక గోపురం, సోమేశ్వరమ్మ గారు ఒక గోపురం, అంజరెడ్డి గారు ఒక గోపురం, ఈ విధంగా ముత్యాల అనేటువంటి ఒక గోపురం. దీనికి మా ముందుండి హనుమంతరావు అనే వ్యక్తి ఈ దేవాలయానికి చాలా కృషి చేశారు. ఆ విధంగా డెవలప్ ఈ రోజుకు మా పైన రమణ అనుకో మేమనుకో మా కీర్తి శేషులు మా గురువు వారి వెంకటేశ్వర్లు వాళ్ళు చనిపోయి ఆ తర్వాత దీన్ని చిన్నగా డెవలప్ చేస్తూ రోజు అంటే ప్రతి అమావాస్యకు పల్లకి సేవలు అనుకోండి, ప్రతి పండుగకు ఉత్సవాలు అనుకునండి. ఈ శివరాత్రికి మహాపడి పూజలు, రోజు భజన కార్యక్రమాలు, వారం వారం భజన కార్యక్రమాలు చేస్తూ అందరి గ్రామ ప్రజల సహకారాలతో దేవాలయాన్ని డెవలప్ చేసి ఇక్కడ సాక్షి గణపతి దేవాలయాన్ని కూడా మా ఊరి భిక్షారామనటాయన నిర్మాతగా డొనేట్ చేసి కట్టించడం జరిగింది. ఆ విధంగా డెవలప్ చేస్తూ డెవలప్ చేస్తూ ఈ రోజు ఈ మహాపడిపూజ కార్యక్రమాన్ని కూడా అందరి గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం.